కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లా కుట్టికనం అనే గ్రామంలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ మేనేజర్ గారు పీటర్ గారు ఉన్నారు. తన తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటంటే, తల్లిదండ్రులు ఇచ్చిన వ్యవసాయ భూమిని ఆ వ్యవసాయం మీద చిన్నప్పటి నుండి తనకు ఇష్టంతో ఆ తనకున్న ఐదు ఎకరాల వ్యవసాయ భూమిలో ఆయుర్వేద మొక్కలను పెంచడం మొదలుపెట్టాడు. ఆ ఆయుర్వేద మొక్కలను పెంచిన ఆదాయంతో కాస్త పది మేకలను కొన్నాడు. ఆ పది మేకలు కొన్న తర్వాత అవి కొద్ది రోజులకు పది కాస్త మూడు నుంచి నాలుగు వందల మేకలుగా ఎదిగాయి. దాని తర్వాత ఆ ఆయుర్వేద మొక్కల నుండి వచ్చిన ఆదాయంతో తను ఇలా బిజినెస్ చేస్తూ, దానితో పాటు తన ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్న పేద విద్యార్థుల తల్లిదండ్రులను గమనించాడు. వారి ఇంటికి వెళ్ళి ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్న ఆ పేద విద్యార్థుల తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళి విషయాన్ని చెప్పాడు. చదువు యొక్క గొప్పతనం, చదువుకున్న పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, చదువు లేకుండా ఉన్న పిల్లల పరిస్థితి ముందు భవిష్యత్తు ఎలా ఉంటుంది ఈ సమయంలో, కాబట్టి మీరు చదువుకు ప్రాధాన్యతనివ్వండి అని తల్లిదండ్రులకు మోటివేషన్ చేయడంతో పాటు వాళ్లకు జ్ఞానోదయాన్ని కలిగించి తన పెంచుతున్న మేకల నుండి ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలను గ్రహించి తన పెంచుతున్న మేకల నుండి ప్రతి కుటుంబానికి నాలుగు ఐదు మేకలు ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా దాదాపుగా చాలా కుటుంబాలకు ఇలా మేకలను ఇవ్వడంతో పాటు వాళ్ళు కూడా తన పద్ధతి ప్రకారంగా పెంచుతూ వారికి కూడా ప్రతి కుటుంబానికి నలభయో యాభై మేకలు రావడంతో పాటు వాటి నుండి వచ్చిన ఆదాయంతో ఆ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా పిల్లలను చదివించడంతో పాటు వ్యవసాయాన్ని చూసుకుంటూ చాలా సంతోషంగా ఉంటున్నారు. అలాగే తనకొచ్చిన ఈ వ్యవసాయ ఫాము ఏదైతే ఉందో ఈ ఫాములో ఆయుర్వేద మొక్కలను పెంచడంతో పాటు విదేశాల నుండి వచ్చే రకరకాల బ్రీడ్ జాతుల మేకలను కూడా పెంచడం మొదలుపెట్టాడు. దీని ద్వారా మంచి ఆదరణ వచ్చి తర్వాత మంచి బిజినెస్తో పాటు అక్కడ ఆ ఆయుర్వేద మొక్కలను పెంచుతున్న ఇన్కంతో డాక్టర్సు, ఆయుర్వేద డాక్టర్సు, రకరకాల చెట్ల మందులను తయారు చేసే మహామేధావులు కూడా ఆ గ్రామానికి ప్రతి రోజు కొన్ని వందల సంఖ్యలో రావడం మొదలుపెట్టారు. దీని నుండి వచ్చిన ఆదాయాన్ని తను ఉంచుకోకుండా తన ఐదు ఎకరాల భూమినే మెయింటైన్ చేస్తూ పక్క వాళ్ళది కొనే పరిస్థితి లేకుండా ఏంటంటే అందులో వచ్చిన ఆదాయాన్ని తన గ్రామంలో ఒంటరి వృద్ధులు, ఒంటరి మహిళలు వృద్ధులు దాదాపు అంటే ఎనభై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల నుంచి ఎలాంటి ఆధారం లేకుండా ఉన్న నిరుపేద వృద్ధులకు మూడు పూటల భోజనం వసతిని కల్పిస్తూ తన వారితో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. అంటే ఇలాంటి వ్యక్తులు భారతదేశంలో ఉండడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇలాంటి వ్యక్తుల గురించి మనం తెలుసుకొని కొంతవరకైనా మనం కూడా తోటి వారికి సహాయం చేయాలి. చీటింగ్ చేస్తూ ఏదైనా మాయమాటలు చెప్తూ బతకకుండా ఏంటంటే ఇలాంటి పనులను మనం కూడా చేయడానికి ప్రారంభించుదాం. మీకు తోచింది ఐదు రూపాయలు పది రూపాయలు ఒక వస్తు రూపకంగానో ఏ రూపంగానో అవసరం ఉన్న వాళ్ళకి మీరు సహాయం చేయండి. ఇక్కడ తల్లిదండ్రులకు సహాయం చేస్తూ పిల్లల చదువుకు మూలస్తంభంగా నిలబడ్డ పీటర్ గారికి ఎంత చెప్పినా ఎంత పొగిడినా మన భారతదేశ ప్రజలు తక్కువగానే కనిపిస్తుంటాము. కాబట్టి ఇలాంటి వ్యక్తులు రావాలి, ఇలాంటి వ్యక్తుల గురించి తెలియాలి, వాళ్ళ నుండి మనం కూడా కొంతవరకు మారాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియోని మీకు ప్రజెంటేషన్ చేస్తున్నాను. Thank you.